అతీత చైతన్య స్పృహ దైవీ ఆనందం వైపు ప్రయాణం. ప్రసాద్ భరద్వాజ చైతన్య విజ్ఞానం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఆధ్యాత్మిక ఎదుగుదల మరియు ఉన్నత స్పృహ యొక్క ప్రయాణంలోకి లోతుగా వెళదాము. ఆధ్యాత్మిక పురోగతి యొక్క లోతైన దశలను అర్థం చేసుకోవడానికి మీకు ఆసక్తి ఉంటే ఈ వీడియో మీకోసం. కలిసి అన్వేషిద్దాం. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా పురోగమించినప్పుడు తుర్య దశ అని పిలువబడే ఉన్నత స్థితికి చేరుకోవడానికి వారు తెలిసిన మూడు స్థాయి స్పృహలను అధిగమించడం ద్వారా ప్రారంభించాలి. ఈ తురియ స్థాయి స్పృహ మాత్రమే పరమాత్మని నిజంగా గ్రహించగలదు. దీనిని సాధించడానికి అన్ని ఇతర ఆలోచనలను మినహాయించి ఒకరి దృష్టి పూర్తిగా దైవంపై ఉండాలి. ఏదైనా పరధ్యానం సంపూర్ణమైన సాక్షాత్కారాన్ని నిరోధిస్తుంది. వారు గణనీయమైన పురోగతిని సాధించినప్పుడు వారు అనుభవించే ఆనందం తీవ్రమవుతుంది, వారిని దైవానికి మరింత దగ్గరగా చేస్తుంది. ఈ లోతైన స్థితి వారిని అత్యున్నతమైన ఆనంద స్థితికి తీసుకువెడుతుంది. ఇది ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. ఇంతకు ముందెన్నడూ ఇంత గాఢమైన ఆనందాన్ని చూడలేదు కాబట్టి ఇది ఎంతో అబ్బురపడేలా చేసి ఆశ్చర్యచకితులను చేస్తుంది. డొట్ ఆధ్యాత్మిక పురోగతి యొక్క దశలు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ఎదుగుదల యొక్క ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వారు సాధారణంగా తెలిసిన మూడు స్పృహ స్థాయిలను అధిగమించడం ప్రారంభించాలి మరియు తుర్య దశ అని పిలువబడే ఉన్నత స్పృహ స్థితికి చేరుకోవడానికి కృషి చేయాలి. అయితే దీని అర్థం ఏమిటి? దీని దశలను అర్థం చేసుకోవడానికి మరింత విపులంగా తెలుసుకుందాం. స్పృహకు మూడు తెలిసిన స్థాయిలు ఉన్నాయి. అవి మేల్కొలుపు, కలలు కనడం మరియు గాఢ నిద్ర. ఈ దశల్లో ప్రతి ఒక్కటి మనం ప్రతిరోజు అనుభవించే వివిధ అవగాహన స్థితిని సూచిస్తుంది. అయితే వీటికి అతీతంగా తుర్య దశ అని పిలువబడే ఒక ఉన్నత స్థితి ఉంది. ఇది స్వచ్ఛమైన స్పృహ స్థితి.
ఇది ఎందుకు ముఖ్యమైనది? ఈ అత్యున్నత స్థాయి స్పృహలో అనగా తుర్య దశలో మాత్రమే ఒకరు నిజంగా పరమాత్మను గ్రహించగలరు. ఈ సందర్భంలో పరమాత్మ పదం అంతిమ వాస్తవికతను లేదా సంపూర్ణతను సూచిస్తుంది. ఈ సాక్షాత్కారాన్ని సాధించడానికి ఒక వ్యక్తి యొక్క ఏకాగ్రత పూర్తిగా మరియు అచంచలమైన దైవంపై మాత్రమే దృష్టి పెట్టడం అవసరం. దీని అర్థం అన్ని ఇతర ఆలోచనలు మరియు పరధ్యానాలను తొలగించాలి అని. మనస్సులోకి ప్రవేశించే ఏవైనా ఇతర ఆలోచనలు సంపూర్ణమైన సాక్షాత్కారానికి ఆటంకం కలిగిస్తాయి, జ్ఞానోదయం యొక్క ఈ అంతిమ స్థితిని చేరుకోకుండా నిరోధిస్తాయి. ఒక వ్యక్తి ఈ మార్గంలో గణనీయమైన పురోగతిని సాధించినప్పుడు నమ్మశక్యం కానిది జరుగుతుంది. అతను అనుభవించే ఆనంద స్థాయి మరింత బలపడుతుంది మరియు అది దైవం వైపుకు శక్తివంతంగా లాగుతుంది. ఈ దివ్యానందం ఆనందం యొక్క నశ్వరమైన క్షణం కాదు, ఇది అత్యున్నత ఆనందం మరియు సంతృప్తి యొక్క లోతైన స్థితి. భగవంతుని దివ్యతను రుచి చూడటం ప్రారంభించినప్పుడు మీరు ఆనందంగా పిలువబడే పరమానంద స్థితిలో లోతుగా మునిగిపోతారు. ఈ ఆనందం ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. ఎందుకు అంత ఆశ్చర్యం అంటే, ఇంత గాఢమైన ఆనందాన్ని మునుపెన్నడూ అనుభవించలేదు కనుక. ఇది పూర్తిగా కొత్తగా ఉండి మీరు అనుభవించిన దేన్నైనా అధిగమించే ఆనందం యొక్క అఖండమైన అనుభవంగా ఇది ఉంటుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే కేవలం ఆచారాలను పాటించడం లేదా గుడ్డిగా మార్గాన్ని అనుసరించడం కాదు. ఇది స్పృహ యొక్క ఉన్నత స్థాయిలను చేరుకోవడం. ఇక్కడ ఒకరు గాఢమైన ఆనందాన్ని అనుభవించవచ్చు మరియు అంతిమంగా పరమాత్మ అంటే అత్యున్నత దైవాన్ని గ్రహించవచ్చు. దీనికి అంకితభావం, దైవంపై నిరంతర దృష్టి కలిగి ఉండాలి. రోజువారీ ఆలోచనలు మరియు పరధ్యానాలను అధిగమించడానికి సుముఖత కూడా ఎంతో అవసరం. డొట్ ఈరోజు మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఆధ్యాత్మిక స్పృహ యొక్క ఈ అన్వేషణ మీకు జ్ఞానోదయం కలిగించేలా అనిపిస్తే ఇష్టపడటం, వ్యాఖ్యానించడం మరియు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. దిగువ వ్యాఖ్యలలో మీ ఆలోచనలు మరియు అనుభవాలను పంచుకోండి. మేము మీ నుండి వినడానికి ఇష్టపడతాము. ఆధ్యాత్మికత, చైతన్యం మరియు సంపూర్ణతను గ్రహించే ప్రయాణంపై మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి. తదుపరి సమయం వరకు ఆశీర్వాదంతో ఉండండి మరియు మీ ఆధ్యాత్మిక మార్గంలో పురోగమిస్తూ ఉండండి. చూసినందుకు కృతజ్ఞతలు. ప్రసాద్ భరద్వాజ్.